Audio Jungle.
ఈరోజు భారతీయ జనతా పార్టీ మాసబ్ ట్యాంక్లో ఎస్సీ మోర్చా నుండి పెద్ద ఎత్తున ప్రభుత్వ విధానాలపైన ప్రభుత్వ విధానాలను ఎండగడుతూ ధర్నాకి పిలుపునిస్తే, శాంతియుతంగా ధర్నా చేయాలని ప్రజాస్వామ్యంలో ఒక భారతీయ జనతా పార్టీ ప్రజాస్వామ్యతంగా నడుస్తున్న పార్టీ చేపట్టిన కార్యక్రమాన్ని ప్రభుత్వము తన అధికార బలంతోన అధికార దుర్వినియోగం చేస్తూ ఈరోజు వికారాబాద్లో ఉన్నటువంటి మా జిల్లా అధ్యక్షుడిని కోకటి మాధవరెడ్డి గారిని అరెస్ట్ చేయడము, తర్వాత జిల్లా నాయకుల్ని కూడా కస్టడీలోకి తీసుకోవడం, ప్రివెంటివ్ కస్టడీలోకి తీసుకోవడం, ఇది ప్రభుత్వం యొక్క దౌర్జన్య చర్యంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వానికి అధికారం ఉంది, శాంతియుతంగా శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పాల్సిన బాధ్యత ఉంది. బట్ మేము ఎలాంటి దుందుడుకు చర్యలకి మేము పాల్గొనలేదు. శాంతియుతంగా ధర్నాకి ఏదైతే పార్టీ పిలుపునిచ్చిందో శాంతియుతంగా చేసే వాటిని కూడా ప్రభుత్వము తన పోలీస్ బలగంతో అడ్డుకోవాలని చూస్తుంది. ఇది ఖచ్చితంగా చట్టపరంగా రాజ్యాంగపరంగా కూడా ప్రభుత్వం తన యొక్క అధికారాలను దుర్వినియోగం చేసిన దాని కిందే లెక్కకు వస్తుంది. సో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి చర్యల వల్ల భారతీయ జనతా పార్టీ కార్యక్రమాలు ఆగిపోవడం కానీ, లేకపోతే తగ్గ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్లో విశ్వాసం కానీ, లేకపోతే ధైర్యం కానీ తగ్గే అవకాశం ఉండదు, ఇంకా పెరుగుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.